ఒకరోజు రాత్రి ఎనిమిది గంటలకి ఉపన్యాసం అంతా అయిపోయింది. జనం అంతా వెళుతున్నారండి, అంత ఇళ్లకి వెళుతున్నారు. వెళుతుంటే ఒక ఆయన గేట్లో నుంచి పరిగెత్తుకుంటూ వస్తున్నాడండి సరిగా ఆ టైంలో. వచ్చి ఏమిటండి ఇక్కడ ఏం జరుగుతున్నది, జనం అంతా ఎందుకు వచ్చారు ఇదంతా అని అడిగాడు ఒక ఆయన్ని. ఆయన జవాబు చెప్పడం నేను విన్నానండి. ఏం చెప్పాడంటే, ఎవరో కాళహస్తి నుంచి వచ్చారట, ఉపన్యాసాలు చెప్తున్నారు, అందువల్ల మేమందరం వచ్చాం, విన్నాం. రామ రామ, ఇటువంటి అవకాశం నేను పోగొట్టుకున్నాను. అయ్యా స్వాములు వారు చెప్పింది ఒక వాక్యం చెప్తారా నాకు, నేను వెళ్ళలేదు కదా. ఆయన ఏమన్నాడు తెలుసండి, జనం బాగా వచ్చారు అన్నాడండి ఆయన. అది కాదయ్యా, జనం విషయం కాదు నేను అడిగింది, స్వాములు వారు చెప్పింది ఒక వాక్యం చెప్పవయ్యా అని. వాళ్ళు ఆయన ఏమన్నాడు తెలుసండి, కూర్చున్న వాళ్ళు లేవలేదండి అన్నాడండి వాడు. అది కాదయ్యా నేను అడిగేది, స్వామివారు చెప్పింది ఒక వాక్యం చెప్పవయ్యా అంటే ఆయన ఏమన్నాడు, ఇంకా స్వామివారు వెళ్ళలేదు, మీరే వెళ్ళి అడగండి అన్నాడండి. ఇదంతా విని నాకు నవ్వు వచ్చిందండి. గంటన్నర సేపు ఉపన్యాసం.